BSR వార్తలకు స్వాగతం. అందాల రాశుల మీద ఉన్న శ్రద్ధ ధాన్యపు రాశుల మీద లేకపోయే. చౌమహల్లా ప్యాలెస్లో అందాల భామలకు విందులు వినోదాలు. ఆరుగాలం కష్టపడి పండించిన రైతులకు పడిగాపులు. బిజెపి కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కొండపల్లి శ్రీధర్ రెడ్డి. యాదాద్రి జిల్లా బొమ్మలరామారం మండలం హాజీపూర్, భూదాన్ పోచంపల్లి మండలం పెద్ద రావులపల్లి, శివరెడ్డిగూడెం కొనుగోలు కేంద్రాలను బిజెపి కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కొండపల్లి శ్రీధర్ పార్టీ శ్రేణులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు కేంద్రాలలో 30 రోజులు అయినా కంటా వేయడం లేదని, రైతులు తమ గోడును వెల్లుబుచ్చుతున్నారని అన్నారు. రైతులు పండించిన ధాన్యాన్ని సకాలంలో కొనుగోలు చేయకుండా కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు. కష్టపడి పండించిన పంట వర్షాలు పడి తడిసిముద్దవుతాయోనని బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్న రైతుల గోడు ప్రభుత్వానికి ఎందుకు కనిపించడం లేదని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వానికి ప్రపంచ సుందరీమణుల మీద ఉన్న సోయి దేశానికి వెన్నుముక అయిన రైతన్నల మీద లేకపోయే అంటూ ధ్వజమెత్తారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలలో కంటా వేయడం ఆలస్యం కావడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైస్ మిల్లర్లతో రాష్ట్ర ప్రభుత్వం లోపాయికారి చీకటి ఒప్పందం పెట్టుకొని ఉద్దేశపూర్వకంగా జాప్యం చేస్తున్నట్లు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోందన్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వడ్లకు మద్దతు ధర ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం సైంధవ పాత్ర పోషించడం వలన కొనుగోలు కేంద్రాల నుండి పొమ్మన లేక పొగ పెట్టినట్లుగా రైతులను వెళ్లగొడుతూ ఏదో ఒక రేటుకు మిల్లర్లకు అమ్ముకునే పరిస్థితి ప్రభుత్వమే కల్పిస్తున్నదని శ్రీధర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆయన వెంట భాజపా జిల్లా అధ్యక్షులు ఊట్కూరి అశోక్, కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పడమటి జగన్మోహన్ రెడ్డి, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు పక్కీరు రాజేందర్ రెడ్డిలు ఉన్నారు. బొమ్మలరామరం మండల అధ్యక్షులు వినోద్ నాయక్, పోచంపల్లి మండల అధ్యక్షులు మేకల రవీందర్ రెడ్డి, కిసాన్ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి సురకంటి రంగారెడ్డి, కిసాన్ మోర్చా జిల్లా వైస్ ప్రెసిడెంట్ చక్కారెడ్డి, మాజీ సర్పంచి రవీందర్ రెడ్డి, ఆనంద్ గౌడ్, మహేష్ గౌడ్, యువ మోర్చా నాయకులు ప్రవీణ్ రెడ్డి, రాండి రామ్రెడ్డి, పకీర్ గోపాల్ రెడ్డి, నర్సింహ గౌడ్, పరిదా మహేష్, ఎల్లబోయిన భాస్కర్, చీర గణేష్, శశిరెడ్డి, పరమేష్ నాయక్ తదితరులు రైతులు కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది.
లేదా ఏం చేస్తారు అక్కడ పోయి వాళ్ళతో క్యాట్ వాక్ చేస్తారా?
ఏం చేస్తారు మీరు వాళ్ళతోని పోయి? ఇలా రైతులు ఏడుస్తున్నారు కాటాలు కాక. యాదమ్మ అనే ఒక రైతు ఎకరం కౌలుకు తీసుకున్నదట, కళ్ళ వెంట నీళ్లు పెడతా ఉంది. 30 రోజులైంది, ఇంతవరకు నా కాటా అయితాయో కావో తెలియదు అనేటువంటి బాధను ఒక యాదమ్మ అనే ఒక మహిళా రైతు వ్యక్తం చేస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, యుద్ధ ప్రాతిపదికన అధికార యంత్రాంగం అప్రమత్తం కావాలి, కొనుగోళ్లను వేగవంతం చేయాలా. ఇక్కడ చెప్తా ఉన్నారు, ఇక్కడి నుంచి కొనుగోలు అయిపోయిన తర్వాత కూడా మిల్లర్లు వేధిస్తూ ఉన్నారని, ట్రక్ షీట్ ఇచ్చినా కూడా ఇంకా కొంత కటింగ్ చేస్తామని చెప్పి అనధికారికంగా రైతుల్ని వేధిస్తూ ఉన్నారని. ఏంది మీకు ఈ ఇక్కడ ఉన్నటువంటి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు, మంత్రులకు మీకు గనక మిల్లర్లతోని లోపాయికారి ఒప్పందం లేకపోతే మీరు ఎందుకు రైతుల పక్షాన నిలబడటం లేదని బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీకు లోపాయికార ఒప్పందం ఉన్నది, మీకు చీకటి ఒప్పందం ఉంది, మీరు మిల్లర్లతోని లాలూచి పడ్డరు కాబట్టే ఇవాళ కొనుగోలు కేంద్రాలలో కొనుగోలు కావడం లేదనేటువంటిది రైతులు ఆరోపిస్తా ఉన్నారు. ఇలా 30 రోజులు పడుతుందండి, 40 రోజులు పడతాయా? ఇలా కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము మంచి మద్దతు ధర ఇస్తా ఉంది, 2300 రూపాయలు మద్దతు ధర ఇస్తా ఉంది. ఇలా మద్దతు ధర రైతుకు అందకుండా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వము, అధికార యంత్రాంగము సైంధవుడు పాత్ర పోషిస్తా ఉంది. ఇక్కడ ఈరోజు పూర్తిగా ఇలా గన్నీ బాగులు కేంద్రం ఇస్తా ఉంది, సుతిని పోస ఇస్తా ఉంది, హమాలీ పెట్టుకుంటా ఉంది. ఆఖరికి రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయడానికి నోడల్ ఏజెన్సీకి బ్రోకరేజ్ కమిషన్ కూడా ఇస్తా ఉంది. ఇలా డబ్బులు కనుక లేట్ అయితే దానికి వడ్డీతో సహా కలిపి ఇలా కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఐ ద్వారా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే ఇలా రైతుల నోటికాడి కూడు తీస్తూ ఉన్నది ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇలా ఇక్కడ స్థానికమైనటువంటి ప్రజాప్రతినిధులు మీకు నిజమైన చీము నెత్తురుంటే ఇప్పటికైనా రైతుకు అండగా నిలబడండి. ఇలా మరి ఎద్దేడిసినటువంటి వ్యవసాయం, రైతు ఏడిసినటువంటి రాజ్యం అనేది దానికి పుట్టుగతులు ఉండవని చెప్పని అంటారు. కాబట్టి ఎక్కడికి పోయినా ఇలా రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. తెలంగాణ వ్యాప్తంగా ఇలా మా ఒడ్లు తడిసిపోతున్నాయి, మా ఒడ్లు కొనండి మహాప్రభు అని చెప్పి రైతులు రోడ్ల మీదకి వచ్చి ఏడుస్తూ ఉంటే ఇలా ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. వెంటనే దిద్దుబాటు చర్యలు ప్రారంభం చేయాలా. ఇలా వీళ్ళది ఇంకొక కుట్ర కూడా ఉంది. కొనుగోలు కేంద్రాలలో కనుక ధాన్యం కొనుగోలు చేస్తే 500 రూపాయల బోనస్ ఇవ్వబడుతుంది. బోనస్ నుంచి తప్పించుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. శాసనసభ ఎన్నికలకు ముందు అన్ని వ్యవసాయ ఉత్పత్తులకు బోనస్ ఇస్తామన్నారు, వడ్లకు బోనస్ ఇస్తామన్నారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత సన్న వడ్లకైనా సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు. ఇలా సన్న వడ్లో దొడ్డు వడ్లో ఏదో ఒకటి కొనుగోలు కేంద్రాలలో కొనుగోలు అయితే 500 రూపాయల బోనస్ ఇవ్వాల్సి వస్తుందని కూడా ఉద్దేశపూర్వకంగా కొనుగోలు కేంద్రాలను నిర్వీర్యం చేస్తున్నారని నేను ఈ సందర్భంగా ఆరోపిస్తా ఉన్నా.
నా ఆరోపణలు కనుక నిజం లేకపోతే మీరు వెంటనే యుద్ధ ప్రాతిపదిక మీద దిద్దుబాటు చర్యలు చేపట్టాలని చెప్పి కూడా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. కొనుగోళ్లను వేగవంతం చేయండి. ఇలా దేవుడు వరమిచ్చిన పూజారి అడ్డుపడ్డ చందంగా ఇలా కేంద్ర ప్రభుత్వం ఈ తెలంగాణలో రైతులను ఆదుకోవడం కోసం అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నా ఇలా సైంధవుడు పాత్ర పోషిస్తుంది ఇక్కడ స్థానిక కాంగ్రెస్ ప్రభుత్వం. నేను అడుగుతా ఉన్న పంటల బీమా పథకాన్ని ఇంతవరకు ఎందుకు అమలు చేయలేదు? ఇలా అకాల వర్షాలతోని కొనుగోలు కేంద్రాలలో ఒడ్లు తడిచిపోయినా ఇలా పంటల బీమా కనుక ఉంటే రైతును ఆదుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా ఇలా పంటల బీమాను అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని నిర్వీర్యం చేశారు. ఇలా సమగ్ర పంటల బీమా పథకం తీసుకొని వస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారి మాటలు ఏమైనాయని కూడా ఈ పెద్దరావులపల్లి నుంచి బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. నీ రైతు బీమా లేదు, పంటల బీమా లేదు, నీ రైతు భరోసా లేదు, వ్యవసాయ కూలీలకు ఇచ్చే 12,000 లేవు, నీ మాటలన్నీ బూటకమని తేలిపోయినాయి. ఇలా అంతో ఇంతో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి మద్దతు ధరన్నా వాళ్ళకన్నా మరి ఆసరాగా నిలబడి ఆ కొనుగోళ్లను వేగవంతం చేపిస్తే ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తున్నటువంటి 2320 కానీ 2300 కానీ ఏ గ్రేడ్ బి గ్రేడ్ కానీ ఆ డబ్బులు రైతులకు అందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఈ రకంగా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని క్షమించరు. వెంటనే దిద్దుబాటు చర్యలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నా.